హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలండి. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అలాగే ఈరోజు షష్ఠి కదా, అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి అందరికీ కూడాని. ఈరోజు షష్ఠి కదా అని అయితే మేము తెల్లవారుజాము నాలుగు గంటలకైతే లేచామండి. అభిషేకం అయితే చేయించుకుంటాము. మాకైతే పున్నం చవితి అలాగే నాగుల చవితి కానీ ఏమీ ఉండవు, అందుకని షష్ఠికి అయితే కంపల్సరీ అయితే అభిషేకం అయితే చేయించుకుంటామండి. అలాగే గుడికైతే వెళ్ళాము. ఇంటి దగ్గర స్నానాలు అవి చేసి ఇంటి దగ్గర శుభ్రం అయితే చేసుకున్నానండి. ఇంటి దగ్గర అయితే వచ్చిన తర్వాత దీపారాధన అయితే చేసుకోవాలి కదా అని స్నానం చేసి పూజ కావాల్సినవన్నీ సర్దుకుని అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి వచ్చేసారండి జనం అయితేనే.
నువ్వు వెనక్కి తీయాలా పెట్టాలా మూత?
మేము వెళ్ళేసరికి ఫైవ్ ఫిఫ్టీన్ అలాగ అయింది.
కాదు చెప్పరా, రాడు రాడు రమ్మని చెప్పాడు.
అప్పటికే దీపారాధన అయితే చేస్తారు. ఫస్ట్ అయితే వినాయకుడి దగ్గర అయితే దీపారాధన చేస్తాం కదండి.
మూత తెచ్చి నేను పోతే అవి ఎక్కడ ఉండదు, అక్కడ పట్టుకుంటారు.
నేను కూడా అక్కడైతే జిల్లేడాకు ఉంటే జిల్లేడు అక్కడ పట్టుకుని వెళ్ళానండి.
అని చెప్పి స్లోగా పాస్ చేస్తాను.
దాంట్లో అయితే ఒత్తులు నలుగురికి, మా నలుగురికి నాలుగు రెండు రెండేసి రెండేసి ఒత్తులు అయితే వేసుకుని దీపారాధన అయితే చేసుకున్నామండి. అలాగే నైవేద్యం ఏముంటుంది అయితే పెడతాను అక్కడ, పటికి బెల్లం అలాగే అరటిపండుని పెట్టేసి వినాయకుడి దగ్గర అయితే ఫస్ట్ దీపారాధన చేశానండి. అయిన తర్వాత అప్పుడు అభిషేకానికి అయితే కూర్చున్నామండి మేము. బయట అయితే కూర్చోమని చెప్తారు. అభిషేకానికి అయితే ఒక పక్కనే దర్శనం వచ్చేవాళ్ళు ఒక పక్క నుంచి అయితే వస్తారు. అభిషేకం అయితే ఒక పక్కన చేస్తారండి. గుడి అయితే చిన్నదండి, అందుకని అయితే ఒక్కొక్క జంటకి అలాగే ఇద్దరేసి జంటలకి అలా చేస్తారు అభిషేకం అయితేనే. మేము వెళ్ళేసరికి ఫస్ట్ ఒకరిది అయితే అభిషేకం అయిపోయిందండి. మాది రెండోది అభిషేకం అయితేనే. మా పాప అయితే వీడియో అయితే తీసిందండి. మేమైతే ముందుకున్నాం, మా పాప కొంచెం వెనక్కి అయితే కూర్చున్నది. అభిషేకం అయితే చాలా బాగా చేస్తారండి. దానికి కావాల్సినవన్నీ కూడా ముందు రోజు అయితే వెళ్ళి కనుక్కుంటారండి, ఏం తెమ్మంటారా అని. అంటే అభిషేకానికి రెండు కొబ్బరికాయలు, అలాగే రెండు పాలు ప్యాకెట్లు, అరటిపళ్ళు, అగరొత్తులు, పువ్వులు అయితే తెచ్చుకోండి అని అయితే చెప్తారు పంతులు గారు. అవైతే ముందు రోజు నైటే తెచ్చేస్తారండి. మార్నింగ్ షాప్స్ అయితే కొన్ని తీస్తారు, కొన్ని తీయరు కదా అని. ఎప్పుడు ప్రతి సంవత్సరం షష్ఠికి అయితే ఇక్కడికే వస్తామండి. మా ఆయన గారు అయితే రాజమండ్రి వెళ్తుంటారు. రాజమండ్రిలో అయితే మాకు గుడి అయితే ఉన్నదటండి. మా మామయ్య గారు వాళ్ళు కట్టించారట గుడి అయితేనే. అదైతే షష్ఠి సుబ్రహ్మణ్య స్వామి గుడి అయితే ఉన్నది రాజమండ్రిలోని. వెళ్తే కనుక అక్కడికి వెళ్తారండి. నైట్ అయితే అభిషేకం అక్కడ బాగా జరుగుతుంది. పన్నెండు ఆ టైం పన్నెండు దాటిన తర్వాత జరుగుతుంది అటండి అక్కడ. చాలా బాగా జరుగుతుంది అక్కడ కూడాని. ఆయన అయితే అక్కడికి వెళ్తారండి ఎప్పుడైనా. వెళ్ళకపోతే మమ్మల్ని ఇక్కడికైతే తీసుకొస్తారు. అభిషేకానికి అయితే కంపల్సరీ అయితే చేయించుకుంటామండి. వీళ్ళకైతే ఇలా వెళ్ళిపోయింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం అయితే ఇక్కడ చాలా బాగా చేస్తారండి. పక్కన అయితే సర్పం ఉంటుంది. అలాగే పక్కన ఏమో పక్కన ఉత్సవ విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇవేమో అలంకరించి అయితే ఉంటాయి వెండి సర్పాలు అవిని. ఎవరైనా బట్టలు పెట్టి వాళ్ళు అయితే నాగుల టౌన్లని లేదా పంచి మామూలుగా చీర అవి పెడతారు కదండి, అలా కూడా తెచ్చి అయితే ఇస్తారు బట్టలు అవిని.
అలాగే నాగుల చవితి, పున్నం చవితి చేసుకున్న వాళ్ళు అయితే గుడ్లు అవి తెస్తారండి. గుడ్లు, చలివిడి ఇవన్నీ తెచ్చి అయితే పక్కనైతే పెట్టమని అయితే చెప్పి పెట్టించుకుంటారు. మాది అభిషేకం అయితే అయిపోయిందండి. చాలా బాగా చేశారు అభిషేకం అయితేనే. ముప్పావు గంట చేశారండి అభిషేకము. చాలా బాగా అయితే జరిగిందండి. లాస్ట్లో అయితే పంతులు గారికి తాంబూలం ఇచ్చేసి అయితే వచ్చామండి. ఇంకా లాస్ట్లో చిన్న ఫొటోస్ వీడియోస్ తీశాను. పంతులు గారు కూడా దేవుడికి బాగా తీయమ్మ వీడియో అయితే అన్నారండి. అందువల్ల లాస్ట్లో మళ్ళీ తీసాను నేను కూడాని. అక్కడ ఇద్దరు పంతులు ఉంటారండి. లోపలైతే ఒకరు అభిషేకం చేస్తారు, బయట ఒకరేమో దర్శనానికి వచ్చిన వాళ్ళని అయితే చూసుకుంటారు. లాస్ట్లో అయితే ఇది కుక్కపాము గుడి అంటారండి. పిఠాపురాన్ని అయితే ఉంటుంది. ఫుల్ వీడియో నేను తర్వాత అయితే పెడతానండి. మేము వచ్చేసరికి అయితే అది తాళం తీసి అయితే ఉందండి. ఎప్పుడు తాళం వేస్తుంటుంది. మేము వచ్చేసరికి అయితే దారిలోనే మా ఇంటి దగ్గరలోనే ఇది. ఒక ఆవిడైతే వెలిగించుకుంటున్నారు. ఎలాగ వెలిగించుకుంటున్నారు కదా తాళం తీసి ఉన్నదని నేను కూడా ఒత్తులు అవి ఎలాగున్నాయని ఒత్తులు అగరొత్తి అయితే వెలిగించి పూజ అయితే చేసుకున్నానండి అక్కడ కూడా. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉందండి. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇక్కడ లాస్ట్లో అయితే పూజ అయితే చేసుకున్నామండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో అయితే తీసానండి. మీకు మళ్ళీ నేను అప్లోడ్ చేస్తాను, దీని గురించి అయితే చెప్తానండి. ఓకేనండి. ఇక్కడ పూజ అయిన తర్వాత ఇంటికైతే వచ్చామండి. అక్కడ పక్కన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నది, అక్కడికి కూడా వెళ్ళామండి. అది వీడియో క్లిప్ అయితే యాడ్ చేయలేదు అనుకుంటాను ఇందులోని. పిల్లలు అయితే బయట తిరుగుతున్నారు. నేనైతే ఫొటోస్ అలాగే వీడియో తీసానండి చిన్నది. ఇక్కడ సర్పాలు అయితే ఉన్నాయి కదా అని ఇంకా అందరూ వెలిగించుకుంటున్నారండి ఇక్కడ. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే పూజకి అయితే సిద్ధం చేశానండి. మొత్తం అయితే సర్దేశాను. సన్నజాజులు అయితే మా ఇంటి దగ్గర అయితే ఉంటాయని చెప్పాను కదండి. అవి అయితే కొన్ని కోసుకొచ్చాను సాయంత్రం ముందు రోజు అవి. అలాగే మా అమ్మమ్మ అయితే తులసి పంపుతుందండి. మా అమ్మమ్మ గారి కందరాడ కంపల్సరీ తులసి మందార పూలు అయితే పంపుతుంది. లక్షవారం అయితే పంపిందండి తులసి మందార పూలని. మందార పూలు అయితే ఫ్రైడే పెట్టేశాను. చామంతి పూలు వస్తే చామంతి పూలు తీసుకున్నాను. తులసిని అయితే కంపల్సరీ వెంకన్న బాబుకి వేస్తానండి. అలాగే మా అమ్మమ్మ అయితే కృష్ణుడికి కూడా ఏమంటుంది, కృష్ణుడికి అలాగే వెంకన్న బాబుకి కడతాను. ప్రతి శనివారం వెంకన్న బాబుకి అయితే తులసి ఉంటే మాత్రం కంపల్సరీ అయితే కడతానండి నేను. అలాగే ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే ఉన్నదండి చిన్నది. దానికైతే అభిషేకం అయితే చేస్తాము. చిన్న గిన్నెలో అయితే పెట్టాను. పెట్టి మా వారు, నేను అలాగే పిల్లలు నలుగురు కూడా అభిషేకం అయితే చేసామండి. ఒక పాలు ప్యాకెట్ తీసుకొని ఈ విధంగా అయితే అయిందండి. మా పూజ అయితే చాలా బాగా అయింది. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అయితే అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నామండి. లాస్ట్లో అయితే తాంబూలం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసామండి. పిల్లలు అయితే చాలా బాగా జరిగింది. అలాగనైతే హ్యాపీగా ఫీల్ అయ్యారండి. శివలింగం లాగా అయితే ఉన్నది పాలు పోస్తుంటే అలాగని.
ఈ సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే మాకు నేను లలిత సహస్రనామాలు అవి చదవడానికి అయితే వెళ్తామండి. వెళ్ళినప్పుడు దత్తాత్రేయుడి గుళ్ళో అయితే అందరికీ గిఫ్ట్ కింద అయితే ఇచ్చారండి. ఇది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. చాలా హ్యాపీ అండి. అప్పుడు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం అయితే వచ్చిందని. అది గిఫ్ట్ చిన్నది పెద్దది అన్నది కాదండి, ఎవరైనా సరే హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు కదా. మా పూజ అయితే అయిపోయిందండి. లాస్ట్లో హారతి అయితే ఇచ్చారు. దేవుడికి పూలదండలు వేస్తే చూడండి చాలా అందంగా అయితే అనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపించిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే మీరు ఎలా చేసుకున్నారో మాకు కామెంట్ అయితే చేయండి ప్రతి ఒక్కరూని. అభిషేకం చేయించుకున్న రోజు అయితే ఆయిల్ ఫుడ్ అయితే తినకూడదు అంటారు కదండి. అలాగే మేము కూడా ఆయిల్ ఫుడ్ అయితే తినండి ఎప్పుడు అభిషేకం చేయించుకున్నప్పుడల్లానే. అందుకని ఆ రోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే నేను ఏం చేశానంటే ఇడ్లీ అలాగే గుంట పొంగడాలు అయితే వేసానండి. ఇడ్లీ పిండి అయితే కొంచెం ఉన్నది కొంచెం ఉన్నదని ఇడ్లీ పిండి ఇడ్లీ పెట్టేసి గుంట పొంగడాలు దోశల పిండి అయితే ఉంటుందండి ఎప్పుడు నాకు ఇంట్లోనే. నెయ్యి అయితే రాసి గుంట పొంగడాలు అయితే వేసాను. ఇదైతే వీడియో తీయలేదండి. మా బాబు అయితే ఇడ్లీ తక్కువ తింటాడు, ఇంకా అలాగే అలా ఇష్టపడతాడు కదా అని దోశ వేయడం ఎందుకులే అని కొంచెం నెయ్యి అయితే అప్లై చేసేస్తే దానికి గుంట పొంగడాలు అయితే వేస్తానండి. అలాగే ఇదైతే చట్నీ పచ్చి పచ్చడి అయితే చేస్తానండి, ఆయిల్ లేకుండా. కొబ్బరి అలాగే శనగపప్పు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు అయితే వేసి జీలకర్ర అని పచ్చి పచ్చడి అయితే కొట్టేస్తానండి. మధ్యాహ్నం అయితే అట్టెసరు అయితే వేసుకుని తినేస్తాం మేము ఆయిల్ లేకుండా ఈరోజు అయితేనే. నైట్ మళ్ళీ ఇడ్లీ వేసేస్తానండి పచ్చి పచ్చడి అయితే చేసి. ఇదండి ఈ వీడియో అయితేనే ఈ రోజుది. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. బాయ్ అందరికీ.